నమస్కారం SSN టీవీకి. ఈరోజు ఈవినింగ్ 9 గంటల నుంచి 11 గంటల దాకా ఇప్పుడు వెహికల్ చెకింగ్ జరుగుతూ ఉంది నెల్లూరు టౌన్ అండ్ డిస్టిక్ మొత్తం. మా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు, మా అడిషనల్ ఎస్పీ అండ్ డిఎస్పీ గారి యొక్క సూచనల మేరకు మా సంతపేట లిమిట్స్లో 2 పాయింట్స్లో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నాం. ఒకటి గుప్తా పార్కు, రెండవది సంతపేట సెంటర్. ప్రతి 2 వీలర్, అదేవిధంగా 4 వీలర్ కార్లు, ప్రతి కారు కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తూ ఉన్నాం. వారికి డాక్యుమెంట్స్ మరియు వెనక డిక్కీలో కానీ డాష్బోర్డ్లో కానీ ఏమైనా అన్వాంటెడ్ వెపన్స్ కానీ ఏదైనా ఇల్లీగల్ కాంట్రాబ్యాండ్ కానీ ఏమైనా ఉందో కూడా చెక్ చేసాం. ఎక్కడ ఇప్పుడు వరకైతే ఏం ఫౌండ్ కాలేదు. అదేవిధంగా వెహికల్స్ అన్నీ కూడా డిక్కీ వెహికల్ అన్ని సీటు కింద ఎవరైనా కన్సీల్ చేసి ఏమైనా పెట్టారేమోనని అవి కూడా చెక్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేసాం. ఆల్రెడీ ఒక 2 వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది without documents and triple riding. ఇదే విధంగా డైలీ కొనసాగుతూ ఉంటుంది వెహికల్ చెకింగ్. ఏమైనా ఒక చిన్న మారణాయుధం దొరికినా ఆర్మ్స్ యాక్ట్ ప్రకారం కేసు బుక్ చేసి జైలుకి పంపిస్తాం.
ఎందుకు సార్, కారణం ఏంటి రెగ్యులర్గా చెకప్ చేయడానికి?
మెయిన్ యువత తప్పుదారి పడుతూ ఉంది. యువత కొంతమంది ఈ యొక్క ఆల్కహాల్కి ఎడిక్ట్ అయ్యి తద్వారా కొన్ని ఈ యొక్క హ్యాండ్ గ్రిప్స్, చిన్న చిన్న ఆయుధాలు ఇట్లాంటివి పెట్టుకొని కొంతమంది మూవ్మెంట్ చేస్తూ ఉన్నారు. అట్లాంటి వారిని అందరినీ కూడా ప్రివెంట్ చేయడానికి ఈ వెహికల్ చెకింగ్, ప్రజల్ని ఏ విధమైన ఇబ్బంది పెట్టకుండా వారి ద్వారా అలాంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేసే వారి మీద గట్టిగా చర్య తీసుకునేదానికి ఈ వెహికల్ చెకింగ్.